మన జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయం దర్శించుకోవాలండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది అని అంటే శ్రీకాకుళం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో గల శ్రీకూర్మం అనే గ్రామంలో అయితే ఉంటుంది. ఈ ఆలయం రెండవ శతాబ్దంలో నిర్మించారని ఇక్కడ స్థల పురాణం అయితే చెబుతుంది. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారంలో అయితే పూజింపబడతారు. అంతేకాదండి, ఇక్కడ స్వామివారు మనకి పడమట ముఖంగా దర్శనమిస్తారు. మన భారతదేశంలో శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారంలో దర్శనమిచ్చే ఆలయం ఇది ఒక్కటే. మనము ఈ ఆలయంలో రెండు గజస్తంభాలు అయితే చూడొచ్చు. ఇక్కడ పుష్కరిణి శ్వేత పుష్కరిణి అని పిలుస్తారు. ఇది సుదర్శన చక్రం ద్వారా ఏర్పడిందని చెబుతుంటారు. ఇక్కడ మనకి తాబేలు పార్క్ అయితే కనిపిస్తుంది. నక్షత్ర తాబేళ్లు మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో మనము నూట ఎనిమిది రాతి స్తంభాలు చూడొచ్చు. ఇదేనండి శ్రీకూర్మం నుంచి వారణాసికి వెళ్లేందుకు స్వరంగ మార్గము. ఇప్పుడైతే క్రూర జంతువుల వల్ల మూసివేశారనుకోండి.